ఉమ్మడి ఏపీలో విపక్షాలు తనను ప్రపంచ బ్యాంకు జీతగాడు అని విమర్శించాయని, కానీ ప్రజల కోసం భరించానని cm chandrababu చెప్పుకొచ్చారు. శాసనసభలో గురువారం విద్యుత్ రంగంపై నిర్వహించిన స్వల్పకాలిక చర్చలో ఆయన మాట్లాడుతూ, నేను 1995లో తొలిసారి సీఎం అయినప్పుడు రోజుకు 10 నుంచి 15 గంటలే కరెంటు ఉండేది. దేశంలో తొలిసారిగా విద్యుత్ రంగంలో సంస్కరణలు తెచ్చాం. 2003లో కరెంటు కోతలు లేని రాష్ట్రంగా ఏపీని మార్చాం. మేము తెచ్చిన సంస్కరణల వల్లే కాంగ్రెస్ ఉచిత కరెంటు ఇవ్వగలిగిందని అసెంబ్లీలో cm chandrababu చెప్పారు. ఎన్డీపీఎస్ లాంటి ప్రభుత్వ రంగ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ను 83% పీఎల్ఎఫ్తో నడిపించామన్నారు. చాలా ప్రైవేట్ సంస్థలకు అది సాధ్యం కాదని, ఈ పరిపాలన మార్పులు ప్రజలు గుర్తించాలన్నదే తమ అభిప్రాయమని చెప్పుకొచ్చారు. గత 30 ఏళ్ల పాలనా సమయాన్ని బేరీజు వేసుకుంటే వాస్తవాలు వెలుగు చూస్తాయని చంద్రబాబు తెలిపారు. విద్యుత్ మిగులు రాష్ట్రంగా ఉన్న ఏపీని లోటు పరిస్థితికి తీసుకెళ్లింది వైసీపీ ప్రభుత్వం అంటూ ఘాటు విమర్శలు చేశారు. పరిశ్రమలు కరెంటు వాడితే సర్చార్జీ విధించిన పరిస్థితి గత ప్రభుత్వానిదన్నారు. 22.5 మిలియన్ యూనిట్ల విద్యుత్ కొరత రాష్ట్ర విభజన సమయంలో ఉందన్నారు. 2019-24 మధ్య చీకటి రోజులు కొనసాగాయి. అసమర్థ పాలన వల్ల ఏం జరుగుతుందో ఇదో కేస్ స్టడీ. సౌర విద్యుత్తును వాడకుండానే 9,000 కోట్లు చెల్లించారు. కృష్ణపట్నం స్టేజ్ 2, పీటీపీఎస్ స్టేజ్ 5 రెండు ఆలస్యం కావడంతో 18,818 కోట్ల వ్యయం పెరిగిపోయింది. పోలవరం విద్యుత్ ప్రాజెక్టు పూర్తి కాకపోవడంతో 1,044 కోట్లు నష్టపోయాం. గత ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలతో బకాయిలు 1.12 లక్షల కోట్లకు పెరిగిపోయాయి. 9 సార్లు టారిఫ్ పెంచి పేదలపై 32,166 కోట్ల భారం వేశారు. నెలకు 100 యూనిట్లు వాడేవారికి యూనిట్ ధర ₹2.44 ఉంటే దాన్ని ₹4.53కు పెంచారని cm chandrababu ఘాటు విమర్శలు చేశారు.